రాష్ట్రంలో జరిగిన అవినీతిపై దుమ్మెత్తిపోశారు కల్వకుంట్ల కవిత. సూర్యాపేట పట్టణ కేంద్రంలో జనంబాట కార్యక్రమంలో భాగంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాలో ప్రజలకు అందుబాటులో తుంగతుర్తిలో ఉన్న కస్తూర్బా కాలేజీని మార్చాలని, వంద పడకల హాస్పిటల్కు రెండుసార్లు శంకుస్థాపన చేయాలన్నారు. రాష్ట్రంలో జరిగిన అవినీతిపై దుమ్మెత్తిపోశారు కల్వకుంట్ల కవిత. సూర్యాపేట పట్టణ కేంద్రంలో జనంబాట కార్యక్రమంలో భాగంగా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ సూర్యాపేట జిల్లాలో ప్రజలకు అందుబాటులో తుంగతుర్తిలో ఉన్న కస్తూర్బా కాలేజీని మార్చాలని, వంద పడకల హాస్పిటల్కు రెండుసార్లు శంకుస్థాపన చేయాలని, వెలుగుపల్లిలో రుద్రమ్మ చెరువుకు రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని తెలిపారు. నూతన్కల్ బ్రిడ్జ్ కూలడానికి సిద్ధంగా ఉంది, త్వరితగతిన పూర్తి చేయాలని తెలుపుతూ పుల్లారెడ్డి చెరువు ట్యాంక్ బండ్ కడతామని ఇంతవరకు దాని ఊసే లేదన్నారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి దత్తత తీసుకున్న చీదేళ్ల గ్రామం రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందన్నారు. నాగారంలో సర్పంచ్ ఎన్నికల్లో ఓటుకు పదివేలు ఇచ్చి తండ్రిని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గెలిపించుకున్నారని ఎద్దేవా చేశారు.
పాటిస్తూ మనందరూ నిశ్శబ్దంగా ఈ యొక్క ప్రెస్ ని మీటింగ్ ఉంటుంది కాబట్టి.
జై కవితక్క.
యూరియా యాప్ మీద ప్రతి చోట కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే చాలా మంది రైతులకు స్మార్ట్ ఫోన్ లేదు. మళ్ళీ వీళ్ళు పోయి ఎవరో దూరాన్ని పట్టుకోవాలి, లేకపోతే ఏదో ఒక సెంటర్ పోవాలి, అక్కడ పోయి స్లాట్ బుక్ చేసుకోవాలి. కాకపోతే యూరియా అనేది ఇమీడియట్ అవసరం అవుతుంది. మనం వేస్తున్నాం, నాటేస్తున్నాం అంటే యూరియా కావాలనే ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ నాటు చూసుకోవాలా, యూరియా పోవాలా, అట్లా కుదరదు. కాబట్టి ఆ యాప్ అనేది ఇంకా కొంతకాలానికి వాడవచ్చు. ఇంకా అందరికి స్మార్ట్ ఫోన్లు వచ్చి కావాలంటే అందరు రైతులకు స్మార్ట్ ఫోన్లు ఇవ్వండి. ఎట్లయితే రైతు బంధు ఇస్తుంది నిజం అంటున్నానా, ఇదైతే కష్టమవుతుంది. అందరు రైతులకు స్మార్ట్ ఫోన్లు ఇచ్చి యాప్ పెట్టరు, ఎవడవుతున్నాడు? కానీ స్మార్ట్ ఫోన్ లేని రైతులు మామూలుగా అసలు వేయి ముద్రనే పడదు రైతులకైనా, పాపం కూలీ చేసుకునే వాళ్ళకి, ఎందుకంటే ఇది పోతాయి గీతలు, వెయ్యి ముద్రనే పడదు. అట్లాంటిది మీరు యాప్ పెడతాం, యాప్ లో మీరు ఇంగ్లీష్ అన్ని టైప్ చేయండి, ఎన్నిసార్లు పోవాలని ఎకరాకు ఒకటి ఎక్కుతారట మన బస్సు. అంటే మూడు ఎకరాలు ఉన్న రైతు మూడు సార్లు పోవాలి, పొలం ఇచ్చి పెట్టుకోవాలి, పని ఇచ్చి పెట్టుకోవాలి. కరెక్ట్ లేదు యాప్. యాప్ మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. కాబట్టి యాప్ అనేటటువంటిది ఈ సీజన్ కి ఈ టైంకి అయితే పనికిరాదు. రైతుల స్మార్ట్ ఫోన్లు ఇచ్చి యాప్ పెట్టుకోవాలి congress గవర్నమెంట్.
కేసీఆర్ గారు
trs పార్టీని trs పార్టీని బయట నుంచి ఎట్లా చూస్తున్నారో నేను కూడా అట్లే చూస్తున్నాను. సో నిర్ణయం ఎవరు తీసుకున్నారో నాకు తెలియదు. నేనేమంటున్నా అంటే నిర్ణయం గుంటనక్క గారు తీసుకుని ఉంటే ఆయన పర్సనల్ బెనిఫిట్ కోసం ఆయన తీసుకున్నాడు. దానికోసం యావత్ telangana సమాజాన్ని నష్టం చేసిండు. ఎన్ని గంటలు వాదన చేయొచ్చండి మీరు ఆలోచించండి. Five to seven days session అంటే ఎన్ని గంటలు వాదన చేయొచ్చు? ప్రజల పక్షాన ఆ అవకాశాలు అన్ని వదిలిపెట్టుకోండి, అన్ని బిల్లులు పాస్ అయ్యి మొన్ననే చెప్పిన ఈయన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఆయన ఉంటే ఈయన అండర్స్టాండింగ్ పాలిటిక్స్ ఉంటుంది. ఆయన హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఫిక్సింగ్ పాలిటిక్స్ ఉంటాయి. రేవంత్ రెడ్డితో ఫిక్స్ చేసుకొని కేసీఆర్ తిట్టుకొని నేను సభ ఇప్పటికి కూడా దర్జాగా తిరుగుతున్నా, కనీసం ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా లేదన్న విషయాన్ని మేము ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు congress పార్టీ మరి ఏమైంది ఇన్ని కోట్ల ఇన్ని కోట్ల మిల్లింగ్ స్కామ్ అన్నదాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అట్లనే ఇందాక కలెక్టరేట్ గురించి చెప్పిన నేను, ఈ కలెక్టరేట్ నట్ట నడి నగరంలో పెట్టాలని ప్రజలు కోరుకుంటే దాన్ని ఊరికి మూడు కిలోమీటర్ల దూరం తీసుకుపోయి ఒక ప్రైవేట్ వెంచర్ లో పెట్టి ఆ ప్రైవేట్ వెంచర్ కు ప్రభుత్వ సొమ్ముతో రోడ్ వేసి ఆ ప్రైవేట్ వెంచర్ లో ఒక ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు లక్షలకు పర్ ఏకర్ కొని, ఏంటంటే ఇప్పుడు ఇన్ని జిల్లాలు తిరిగిన కదా నేను, ఎక్కడ ఇరవై ఐదు లక్షలు రైతులకైతే ఎక్కడ కూడా ప్రాజెక్టులలో భూములు అయిన రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వలేదు. మల్లన్న సాగర్ లో కూడా ట్వంటీ టూ హైయెస్ట్ అంతేనా,
పద్నాలుగు పద్నాలుగు నుంచి
పద్నాలుగు నుంచి ట్వంటీ టూ. ఓ సూర్యాపేట స్పెషల్ మరి మా జగదీష్ అన్న కాబట్టి ఆడ ఇరవై ఐదు లక్షల ఎకరం, ఒక్క ఎకరానికి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేలు ఎకరాలు తీసుకొని దాంట్లో కలెక్టరేట్ కట్టి కట్టినాక ఏమైంది, ఇక మళ్ళా జగదీష్ అన్న ఫ్రెండ్స్ మస్తు మంది ఇన్వాల్వ్ అయ్యి మూడు వందల ఎకరాలు దాన్ని లేఅవుట్ ఐదు వందల ఎకరాలు చేసుకొని భారీ ఎత్తున చాలా కుంభకోణం జరిగింది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి జగదీష్ రెడ్డి గారి ఫ్రెండ్స్ కాబట్టి ఆయన ఎంక్వైరీ చేయడం మనం చూడడం అందాది పోదు, కానీ ప్రజాకోర్టులో మాత్రం ప్రజలకు తెలియాలని ఈ విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా తీవ్రమైన అవినీతి జరిగింది కలెక్టరేట్ కట్టే టైంలో. ఆ విషయాన్ని సూర్యాపేట జిల్లా ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇక జగదీష్ రెడ్డి గారి మనుషులకు దేవుడు లేడు, చెర్లు లేవు, ఏది లేదు, ఉన్నాయన్నీ నాగమాగం చేసి ఎగ్జాంపుల్ చెప్తున్న కర్ణాల చెరువు, ఇది మాత్రం నేను హైదరాబాద్ ఉత్తరం రాస్తాను, వాళ్ళు రియాక్ట్ అవుతారు కాదు చూద్దాం. ఉత్తమ నాకు జగదీష్ నాకు అండర్స్టాండింగ్ ఉందా లేదో తెలియపోతుంది. దీంతో కర్ణాల చెరువు అనేటటువంటిది మంత్రి గారి అనుచరులు చెరబట్టి ఎంత ఘోరం అంటే అలుగు అలుగు వచ్చే దాని మీద డైరెక్ట్ ప్రైవేట్ రోడ్ వేసుకొని మెచ్చర్ చేసుకుంది. దానికి మరి నేను హైదరాబాద్ అయితే కంప్లైంట్ చేస్తాను. ఎందుకంటే పాత గూగుల్ ఇమేజెస్ ఉంటాయి, ఇప్పటికైతే గూగుల్ అబద్ధం చెప్తలేదు అనిపిస్తుంది నాకు. పాత ఇమేజెస్ లో గూగుల్ యాస్టీస్ గా మ్యాప్ చూపిస్తుంది, ఇప్పుడు కొత్త మ్యాప్ రెండు కంపేర్ చేసి హైదరాబాద్ పంపిస్తాను నేను. కర్ణాల చెరువు మీద ఉన్న కబ్జా తీసేయాలని నేను congress ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఆ తర్వాత ఇవన్నీ చిన్న చిన్నవి మేము చాలా అవుట్ సోర్సింగ్ లో ప్రతి ఉద్యోగానికి మేము తుంగతుర్తిలో ఫస్ట్ అర్వపల్లి మండల హెడ్ క్వార్టర్ పోయి అక్కడ కస్తూర్బా చూసాం. అప్పుడెప్పుడో పదేళ్ల కింద మరి నర్సింహులు గారు ఎమ్మెల్యే ఉన్నారు, ఎవరు ఉన్నారు అప్పుడు కట్టినట. ఘోరం ఉంది చెరువు మధ్యలో కట్టింది లిటరలీ. ఎవ్రీ రైనీ సీజన్ ప్రతి వర్షాకాలం మునిగిపోతుంది. దాన్ని మరి పదేళ్ళు బీఆర్ఎస్ రెండేళ్ళు congress లో పట్టించుకోలేదు. ఆడపిల్లలే కదా అని అలుసుగా తీసుకోకండి, ఆడపిల్లలతో పెట్టుకుంటే చరిత్రలు మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కస్తూర్బా కాలేజీని ఇమీడియట్ గా దాన్ని రీలొకేట్ చేస్తారా, దాని చుట్టూ ప్రొటెక్షన్ వాళ్ళు కడతారా, ఏం చేస్తారో దయచేసి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మొత్తం సంవత్సరం అంతా దోమలు, ప్రతిరోజు కోతుల దాడులు. నేను పోయే వరకు ఏంటంటే ఆమె చెప్తుంది ఎవ్రీ డే రెండు నుంచి మూడు ఇన్సిడెంట్స్ అయితే కోతుల దాడులు అయితే టీచర్లను పిల్లలను కలుస్తుంటాయి, నేను తీసుకుపోయి హాస్పిటల్లో కట్టేయించుకొని వస్తా అని చెప్తుంది. అసలు ఎటువంటి ప్రొటెక్షన్ లేదు అక్కడ. దయచేసి ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్ గా తీసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా నేను, మీరు కూడా పోయి చూసి వచ్చిరట, దయచేసి దాని మీద సత్వరమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ తర్వాత ఎస్ఆర్ఎస్పి కాలువ దగ్గరికి పోయి చూసినాం మేము. telangana వ్యాప్తంగా కూడా మొన్న మహబూబ్నగర్ జిల్లా ఇంకా ఎక్కడ ఏ జిల్లాకు పోయినా కూడా telangana వ్యాప్తంగా పరిస్థితి ఏంటంటే, అంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏదైతే ఈ జలయజ్ఞంలో ప్రతిపాదించినప్పుడు telangana లో అన్లైన్డ్ కెనాల్స్ అనే ప్రతిపాదన ఉంది. అంటే అప్పుడు వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అన్యాయం చేసి లైనింగ్ లేకుండా మన దగ్గర కెనాళ్ళు, ఆంధ్రాలో ఏమో విత్ లైనింగ్ కెనాల్, అంటే ప్రాజెక్ట్ పిలిచినప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు అట్లా చేసి. ఇప్పుడు ఈ పదేళ్లలో కూడా మనం దాన్ని సవరించుకోవాలి. యాక్చువల్లీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు ఓఎండ్ఎం అని ఉంటుంది డిపార్ట్మెంట్, దానికి ఒక్క రూపాయి బీఆర్ఎస్ ఇవ్వాలి, ఒక్క రూపాయి congress ఇస్తలేదు. అట్లా ఇచ్చినట్టయితే కాలువలు మంచిగా అవుతాయి. ఆ తర్వాత రుద్రమ చెరువు దగ్గరికి పోయినాం.